హాయ్ అండి, Sri's కిచెన్కి స్వాగతం. నేను మీ ఉషని. ఈరోజు నేను రవ్వతోటి మురుకులు చేశానండి. మామూలుగా మనం శనగపిండి, మినప్పిండి, బియ్యపిండి వీటితోటి చేసుకుంటాం కదా చక్రాలు, మురుకులు. కానీ ఒక్కసారి ఇలా రవ్వతోటి చేసుకోండి, అసలు చాలా బాగుంటాయి. క్రిస్పీగా కరకరలాడుతూ చాలా బాగుంటాయి. చక్రాలు, మురుకులు, జంతికలు అంటుంటారు కొన్ని కొన్ని ప్లేసెస్లో. చేయడం కూడా చాలా ఈజీ అండి, సింపుల్ ప్రాసెస్, తొందరగా చేసేయచ్చు. అసలు మనకి చేసినట్టే అనిపించదు, అంత ఈజీగా చేసేసుకోవచ్చు. ఇవి పదిహేను రోజులు, నెల రోజుల వరకు నిలవ ఉంటాయండి, మనం తినకుండా ఉంటే. కానీ అయిపోతాయి వెంటనే, ఎందుకంటే అంత బాగుంటాయి ఇవి. ఈ రవ్వతోటి మురుకులు ఎలా చేశానో ఆ ప్రాసెస్ ఏంటో మీరు ఈ వీడియోలో చూసేయండి. ఇప్పుడు మనం రవ్వతోటి చక్రాలు చేసుకోవడానికి స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకోండి. ఒక కప్పుతోటి రెండు కప్పులు నీళ్లు పోసుకోండి. ఒక కప్పు రవ్వకి రెండు కప్పులు నీళ్లు తీసుకోవాలి, అందుకని నేను రెండు కప్పులు నీళ్లు తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి, కొంచెం కొంచెం పసుపు వేసుకోండి, కొంచెం కారం వేసుకోండి, టేస్ట్కి తగ్గ కారం. ఇందులోనే బటర్ వేసుకోండి కొంచెం. ఈ వాటర్లో ఇవన్నీ కలిసేటట్టుగా బాగా కలపండి. ఈ బటర్ కొంచెం ఎక్కువ వేసుకోండి, అప్పుడు చక్రాలు గుల్లగా బాగా వస్తాయి. నీళ్లు ఇలా మరుగుతున్నప్పుడు ఒక కప్పు సుజీ రవ్వ, బొంబాయి రవ్వ, ఉప్మా రవ్వ అంటాం కదా, అది ఒక కప్పు ఇలా కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకుంటూ చిన్నగా కలపండి, ఉండలు కట్టకుండా. స్టవ్ సిమ్లోనే పెట్టుకోండి. ఈ రవ్వతోటి చక్రాలు చాలా బాగుంటాయండి, చక్కగా క్రిస్పీగా కరకరలాడుతూ చాలా బాగుంటాయి. చేయడం కూడా తొందరగా చేసేయచ్చు. ఇలా కలిపేసేసి ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఒక్క నిమిషం మనం మూత పెట్టేద్దాం. ఇప్పుడు చక్కగా మగ్గిపోతుంది. ఇది కొంచెం వేడిగా ఉన్నప్పుడే మనం బియ్య పిండి వేసి కలిపేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఇందులో మనం రెండు కప్పులు బియ్య పిండి వేసుకుందాం. ఒకటి, రెండు. ఇందాక మనం రవ్వ ఉడకబెట్టేటప్పుడు కొంచెం వేసాం కదా సాల్ట్, ఇప్పుడు ఈ బియ్య పిండికి తగ్గ సాల్ట్ వేసుకోండి. ఇది ఇప్పుడు కలుపుకుందాం. కొంచెం వేడిగా ఉంది కదా, అప్పుడే చేయి పెట్టకుండా ఇలా కలుపుకోండి ఒక స్పూన్ తోటో గరిటెతోటో. ఇది కొంచెం వేడిగా గోరువెచ్చగా ఉంది కాబట్టి నేను నార్మల్ వాటర్ పోసుకుని కలిపేస్తున్నానండి. మీకు మరీ చల్లారిపోయింది అనుకుంటే కొంచెం వేడి నీళ్ళు పోసుకొని కలుపుకోండి. నేను నువ్వులు జీలకర్ర వేయటం మర్చిపోయానండి. నీళ్ళలోనే వేయాలి మనం రవ్వ ఉడికేటప్పుడు, నేను మర్చిపోయాను, మీరు మర్చిపోకుండా వేసుకోండి. కొంచెం జీలకర్ర, రెండు స్పూన్లు నువ్వులు వేసి కలిపేసేయండి బాగా.
మీకు ఇష్టమైతే వాము కూడా వేసుకోవచ్చు ఇందులో. ఇదిగోండి, ఇందులో బాగా కలిసేటట్టుగా కలిపేసేసాను. మీరు నాలాగా మర్చిపోవకండి. ఇదిగోండి, ఇప్పుడు ఇలాంటి మురుకులు గొట్టం తీసుకుని ఇందులో స్టార్ గుర్తున్నది ఈ ప్లేట్ పెట్టుకోండి. మీకు ఇష్టమైతే వేరేదైనా పెట్టుకోండి, నేనైతే ఇది పెట్టాను. దీనికి ఇప్పుడు చక్కగా ఆయిల్ లోపలంతా ఆయిల్ పూసేయండి. ఇలా ఆయిల్ పూయటం వల్ల మనకి ఈ మురుకులు అనేవి చక్కగా వచ్చేస్తాయి బయటికి ఈజీగా, మనం ఎక్కువ కష్టపడకుండా. ఇప్పుడు పిండి ఇలా కొంచెం తీసుకుని ఈ మురుకులు గొట్టంలో వేసేయండి. ఇలా పెట్టేసేసుకుని, ఇదిగోండి ఇలా పెట్టేసుకుని ఒకసారి టెస్ట్ చేయండి, మీకు చక్కగా వస్తుందా రావట్లేదా అని. చక్కగా ఇలా చేసేయండి. ముందుగానే ఇలా చేసి పెట్టుకుంటే మీకు ఈజీగా ఉంటుంది. ఇదిగోండి, ఇలా కొన్ని చేసేసుకుని మనం ఇవి ఆయిల్లో వేయించేసుకుందాం. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకుని ఒక కడాయి పెట్టుకుని అందులో ఆయిల్ పోసేసుకోండి. ఆయిల్ బాగా వేడిగా ఉండాలండి. వేడెక్కిన తర్వాత అప్పుడు మీడియం ఫ్లేమ్లోకి మార్చుకోండి. చూద్దాం, చిన్న ముక్క వేసి చూద్దామండి. కాగిందండి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకోండి. ఒక్కొక్కటి వేసేద్దాం. లో టు మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకుంటూ వేసుకోండి. ఇవి వేగానే కదిలించవకండి. ఇవి కొంచెం వేగే లోపల మనం మురుకులు గొట్టంలో మళ్ళీ కొంచెం పిండి వేసుకుని ఈ చక్రాలు రెడీ చేసుకుందాం. చూసారా, ఇవి వాటంతటవే ఇలా పైకి వస్తాయి. అప్పుడు వెనక్కి తిప్పండి. చూసారా, చక్కగా మంచి కలర్ వచ్చేసినాయండి. ఇంకా తీసేద్దాం. ఈ కలర్ రాగానే తీసేయండి. మళ్ళీ కొన్ని వేసేసుకుందామండి. ఇలా పట్టుకుని చక్కగా వేసేయచ్చు. చూసారా, ఇవి చక్కగా అటు ఇటు కలుపుతూ మొత్తం చక్కగా వేగేటట్టుగా చూసుకోండి, అటు ఇటు తిప్పుతూ. ఇవి చక్కగా మంచి కలర్ వచ్చేసినాయండి. తీసేద్దాం ఇంకా. అంతేనండి, రవ్వతోటి మురుకులు చేయడం అయిపోయింది. అసలు టేస్ట్ అయితే అదిరిపోయినాయండి, చాలా చాలా బాగున్నాయి. క్రిస్పీ క్రిస్పీగా అసలు నోట్లో వేసుకుంటే కరిగిపోతున్నాయి. మీరు కూడా నేను చెప్పినట్టు ట్రై చేసి ఎలా వచ్చినాయి నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అందరికీ, రిలేటివ్స్ అందరికీ. కొత్తగా నా ఛానల్ ఏమైనా చూసినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye అండి. అసలు నేను మీకు చూపిస్తాను చూడండి, అసలు ఎంత బాగున్నాయో. అసలు నోట్లో వేసుకుంటే కరిగిపోతున్నట్టుగా భలే ఉంటాయండి.
చూసారా అసలు ఎంత కరకరలాడుతూ క్రిస్పీగా అసలు వెన్నలాగా కరిగిపోతుంటాయండి నోట్లో. అసలు తప్పకుండా మీరు కూడా చేసుకోండి నేను చెప్పినట్టు, అప్పుడే మీకు తెలుస్తుంది నేను చెప్పింది రైటా రాంగ్ అని. అసలు అట్లా కరిగిపోతున్నాయండి అసలు నోట్లో. మనం కొంచెం బటర్ ఎక్కువ వేసుకున్నాం కదా, ఒక స్పూన్ ఎక్కువ వేసుకోండి మీరు కూడా. అసలు మీకు తింటున్నట్టు తెలియదు, అంత బాగుంటాయి. క్రిస్పీగా ఉంటాయి, కరిగిపోతున్నట్టుగా ఉంటాయి.